శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సనత్కుమారుడు Prudu Chakravarthy కి తెలియచేస్తూ ఉన్నారండి. సంసార జీవులు క్షేమము కోరినటువంటి వాళ్ళు, క్షేమము లభించాలి అని అనుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన మోక్షోపదేశాన్ని సనత్కుమారుడు అందిస్తూ ఉన్నాడండి. ఆ దానికి ఆ క్షేమ మార్గానికి కావాల్సింది అభ్యసించుటకు అవలంబింపవలసిన అంశములను పాయింట్స్ రూపంలో ఇస్తూ ఉన్నాడు. నిన్న మనం పదకొండు పాయింట్ల వరకు చెప్పుకున్నామండి. పన్నెండో పాయింటు, తనకు ఏది హితమో దాని యందు ప్రవర్తింపవలెను. మనకి ఏది హితము అంటే ఏది శ్రేయస్సునిస్తుంది మనకి, దాని యందు మనం ప్రవర్తించాలి, వర్తించాలి. అంటే అండి మాస్టర్ చెప్తున్నారు, చక్కగా వివరిస్తున్నారండి. మంచివైనంత మాత్రమున అన్నియూ మనకు సంబంధించినవని అనుకొనరాదు. మంచివి అని నిజమే, మంచివే అవి, అందులో అనుమానం ఏం లేదు. కానీ మంచివైనంత మాత్రాన అన్నీ మనకి సంబంధించినవి అని అనుకోకూడదు. ఫలానా చోట సుందరకాండ పారాయణం జరుగుతోంది, దానికి వెళ్దాం. మళ్ళీ ఫలానా చోట భగవద్గీత చెబుతున్నారు, దానికి ఎన్నిటికి వెళ్ళగలం? ఫలానా చోట Bhagavatham చెబుతున్నారు, ఫలానా చోట ఏదో సేవ చేస్తున్నారు, ఫలానా చోట ఫలానా ఊళ్ళో అన్నదానం చేస్తున్నారు, ఎన్నిటికని పరిగెత్తగలమండి? ఎన్నని చేయగలం మనం? మంచివైనంత మాత్రమున అన్నియు మనకి సంబంధించినవి అని అనుకొనరాదు. ఉదాహరణకు ఒక సాధకుడు కృష్ణుని యందు జిజ్ఞాసను పెంచుకొనదలచి గోపాల మంత్రములు ఎన్ని విధములో అని పరిశోధన చేయుచు జీవితమును కేవల కుతూహలమున వ్యర్థము చేసుకొనును. కృష్ణుడి యందు జిజ్ఞాస ఉంది అతనికి, మంచిదే, దాని మీద పరిశోధన చేయాలనుకున్నాడు, పిహెచ్డి. దేని మీద? గోపాల మంత్రములు ఎన్ని విధములు, దాని మీద పరిశోధన చేస్తూ జీవితమును కేవల కుతూహలమున వ్యర్థము చేసుకున్నాను. ఇంకా ఇంకా కనుక్కోవాలి, ఇంకా ఇంకా కనుక్కోవాలి. అలాగే కనిపించిన యోగాభ్యాస మార్గములన్నింటినీ ప్రయోగించి వినోదించుటకు యత్నింపరాదు. యోగాభ్యాస మార్గాలు ఇప్పుడు రకరకాలున్నాయి. అన్నీ నేను ప్రా పాటిద్దాము, ప్రాక్టీస్ చేద్దాము, వినోదిద్దాము అని అనుకోకూడదు. అట్లే కుటుంబమునకు వినియోగపరుపవలసిన జీతపు డబ్బులను సంపాదించాము నెలకి, దాన్ని ముందు ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే కుటుంబం నడవాలి కదా, భార్యా పిల్లలు అందరం చక్కగా బతకాలి కదా ముందు. కానీ కుటుంబమునకు వినియోగపరపవలసిన జీతపు డబ్బులను తీర్థయాత్రలకని, సజ్జనులను సన్మానించుటకని, బలానా వాళ్ళని సన్మానించాలి, వాళ్ళకి శాలువాలు కొనాలి, ఏదో గిఫ్ట్లు కొనాలి, మంచిదే, వాళ్ళకి సజ్జనులను సన్మానించడం మంచిదే. కానీ అసలు కుటుంబాన్ని మానుకొని నువ్వు తీర్థయాత్రలకని సజ్జనులను సన్మానించడానికని ఖర్చు పెట్టకూడదు.
తన్ను నమ్ముకొనిన సాధుజనులకు ఆలుబిడ్డలను కష్టముల పాలు చేసి దేశసేవ అని లోకసేవ అని దంభ మార్గమున పడరాదు. దంభ మార్గము అంటున్నారు. దంభ మార్గం అంటే సింపుల్గా చెప్పాలంటే చెప్పాలంటే మన భాషలో చెప్పుకోవాలంటే ఎచ్చులకు పోకూడదు. భార్యాబిడ్డలకి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని పోషించకుండా దేశసేవ లోకసేవ అని దంభ మార్గమున పడరాదు అంటున్నారు మాస్టర్. ఇది పన్నెండో పాయింట్. ఆ తర్వాత ప పదమూడో పాయింట్ అండి, భగవత్కథలను నిత్యము పఠించుచు స్మరించుచుండవలెను. అదండి ఈ పాయింట్ చక్కగా మనమైతే ఆచరిస్తూ ఉన్నారండి, ఆచరిస్తున్నాం చక్కగా. భగవత్కథలను నిత్యము పఠిస్తూ ఉండాలి, స్మరిస్తూ ఉండాలి. చక్కగా మనము వింటున్నాము, చెప్పుకుంటున్నాము, వింటున్నాము, మననం చేసుకుంటూ ఉన్నాము. కనుక ఇది ఇది ఒకటి పాయి పాయింట్ అండి. ఆ తర్వాత యమము నియమము అనువానిపైకి కోరికలను మరలింపవలెను. మనకి పతంజలి యోగ సూత్రాలు కనుక అట్లాంటి వాటిపై కోరికలను మరలించాలి మనం. ఆ తర్వాత పాయింట్, ఇతరుల భక్తి సాధన మార్గములను నిందింపక సహకరింపవలెను. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇతరుల భక్తి సాధన మార్గాలు ఉన్నాయి. బలానా షిరిడి సాయిబాబా భక్తులు, బలానా సత్యసాయిబాబా భక్తులు, బలానా రామకృష్ణ మిషన్ భక్తులు, రకరకాలు ఉన్నారు. ఏ మంచి మార్గం, అందరూ మంచి మార్గమే, అన్నీ మంచి మార్గమే. బలానా జిల్లెళ్ళమూడమ్మ, బలానా వాళ్ళ మార్గము, బలానా భక్తరాజు మహారాజు గారు వాళ్ళ శిష్యులు, వాళ్ళ మార్గము, వాళ్ళు చక్కగా బాగుంది. మనం Master E.K గారు అంటాం, వాళ్ళు వాళ్ళు భక్తరాజు మహారాజు గారికి దండం పెట్టుకుంటారు, వాళ్ళు ఓం సాయిరామ్ అంటారు ఒకళ్ళు. ఏవో రకరకాల మార్గాలు, మంచిదే, అన్నీ మంచివే. ఇక్కడికి ఏమంటున్నారు మాస్టారు? ఇతరుల భక్తి సాధన మార్గములను నిందింపక సహకరింపవలెను. ఎవరో సత్యసాయిబాబా భజన చేసుకుని మంచిది, మనం కూడా వెళ్దాం, దండం పెట్టుకుందాం, చక్కగా వాళ్ళకి కావాల్సినవి సహకరిద్దాం, వాళ్ళని కూడా మనం పిలుద్దాం. మన ఇంట్లో Master E.K గారి ప్రేరణ అయినప్పుడు వాళ్ళని పిలుద్దాం, చక్కగా చక్కగా స్నేహంగా సహకరించుకోవాలి ఒకళ్ళకొకళ్ళు. ఒక భ ఇదే కాదండి, ఒక భక్తి మార్గం అంటే ఒక ఒక మన మన మతమే కాదు, హిందూ మతమే కాదు, ఇంకే మతమైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ దేశమైనా, ఏ ప్రాంతమైనా వాళ్ళ వాళ్ళ భక్తి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ సాధన మార్గం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ గురువులు ఉంటారు. అందరూ చక్కగా మంచి మార్గంలో, ఇట్లాంటి సాధనా మార్గంలో, ఇట్లాంటి భగవద్భక్తిలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళని ఎవరిని మనం నిందించకూడదు, సహకరించాలి అంటున్నారు మాస్టర్. ఆ తర్వాత పాయింట్, యోగము లోకక్షేమము కోరి వాని నిమిత్తముగా కల్పించుకొని అక్కర్లేని పనులను మానవలెను. <laughs> యోగము లోకక్షేమము అనేటువంటి కోరి వాటి నిమిత్తంగా మనం ఏవో కల్పించుకొని అక్కర్లేని పనులు చేస్తుంటాం ఒక్కొక్కసారి, అట్లాంటి వాటిని మానాలి. ఆ తర్వాత చలి వేడిమి మున్నగు ద్వంద్వములను లెక్క చేయక సహింపవలెను. అమ్మో బలానా చోట వేడి నేను వెళ్ళను, వేడి కాబట్టి నేను బలానా ఇంట్లో ఉండను, బలానా చోట చలి నా వల్ల కాదు, ఇదేదో ఆరోగ్యరీత్యా ఏదో వస్తే పర్వాలేదు, దానికి కావాల్సింది ఏదో చేసుకోవాలి. కానీ అసలు నాకు చలి పనికిరాదు, వేడి పనికిరాదు, నేను చలికాలం వేడి ఎండాకాలం అంటే కంపల్సరీ ఏసీ రూమ్ ఉంటేనే నాకు, లేకపోతే కుదరదు, చలికాలం అంటే రూమ్ హీటర్ ఉంటేనే లేకపోతే నాకు కుదరదు, ఇట్లాంటివి ఆరోగ్యవంతుడు కూడా అంటున్నాడు అనుకోండి, అనారోగ్యం వల్ల ఏదో వస్తే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటాం, అది తప్పులేదు. కానీ జనరల్గా చలి వేడిమి మున్నగు ద్వంద్వములను లెక్క చేయకూడదు, సహింపవలెను అంటున్నారు. ఆ తర్వాత ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఆదరము గల భక్తజనములు ఉన్న చోట రమ్యముగా భగవత్ కథలను చెప్పి వారి చెవులకు ఇంపుగొలపవలెను. చక్కగా భక్తజనులు వినేవాళ్ళు ఉన్నారనుకోండి, రమ్యంగా చెప్పాలి భగవత్ కథలను. భగవత్ కథలను కూడా ఏదో వింటున్నారు కదా అని ఏదో వరుసగా బోరు కొట్టించేట్టు చెప్పకూడదటండి, రమ్యంగా చెప్పాలట. చక్కగా ఆ వినటానికి ఇంపుగా ఉండాలి, చక్కగా వాటి మీద ఆసక్తి పుట్టాలి ఆ వినేటువంటి వాడికి. కనుక ఆదరము గల భక్తజనులు ఉన్న చోట రమ్యముగా భగవత్ కథలను చెప్పి వారి చెవులకు ఇంపు గొలపవలెను అంటున్నారు. ఆ తర్వాత పాయింట్, భక్తి యోగమందలి మాధుర్యమును అభ్యసించి ఆత్మకాని వస్తువునందు సంగమును తొలగించుకొనవలెను. భక్తి యోగం నందు దానిలో ఉండే మాధుర్యం ఉంటుంది. భక్తి యోగంలో మాధుర్యం ఉంటుంది. మాధుర్యం ఉంటుందంటే ఏదో చిన్నగా చెప్పటం కాదండి, అసలు మాధుర్యం, అసలైన మాధుర్యం అక్కడే ఉంది, ఇంకెక్కడా లేదు. ఆ భక్తి యోగంలోనే నిజమైన మాధుర్యం ఉంది, అసలైన మాధుర్యం ఉంది, ఇంకా మిగతా వాటి చోట్ల లేదు. భక్తి యోగమందలి మాధుర్యమును అభ్యసించి ఆత్మ కాని వస్తువునందు, అంటే నువ్వు కాని వస్తువు అని చెప్పుకున్నాం కదా ఇందాకే మొదటి పాయింట్లోనే చెప్పుకున్నాం, ఆత్మ కాని వస్తువు ఎందు. ఆత్మ కాని వస్తువు ఏంటి? శరీరము, ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, ఇవన్నీ కాదు. ఇవన్నీ నువ్వంటే అవి కాదు, నువ్వంటే ఆత్మ. కనుక నువ్వు కాని వస్తువు ఏదైతే ఉందో దాని యందు సంగమును తొలగించుకొనవలెను, అటాచ్మెంట్ తొలగించుకోవాలి. ఆ తర్వాత పాయింట్ అండి, జరిగిన కార్యములను వాని కారణములను భగవంతుడుగా భావింపవలెను. ఏదైనా ప ఒకటి జరిగింది, ఓ ఇది స్వామి ఇచ్చిన ప్రసాదం, స్వీకరిద్దాం. అది మంచైనా చెడైనా అండి, అది సుఖమైనా దుఃఖమైనా కష్టమైనా ఇంకోటైనా సరే భగవత్ ప్రసాదంగా స్వీకరించాలి. జరిగిన కార్యములను వాని కారణములను భగవంతుడుగా భావింపవలెను. అందలి కార్యకారణముల లౌకిక గుణములందు దృష్టి పోరాదు. ఆ తర్వాత పాయింటు, చక్కని గురువు యొక్క అనుగ్రహము లభించినప్పుడు బ్రహ్మనిష్ట గల వారితో స్నేహము పెంచుకొనవలెను. గురువు యొక్క అనుగ్రహం లభించింది, అప్పుడు ఆ బ్రహ్మనిష్ట గల వారితో స్నేహం పెంచుకోవాలి. గురువు గారితో కానీ ఆ సాటి శిష్యులు ఉంటారు వాళ్ళతో కానీ చక్కగా స్నేహం పెంచుకోవాలి.
ఆ తర్వాత పాయింట్, ధనార్జన కొరకు, భార్య కొరకు, బిడ్డల కొరకు ఆత్రపడు బుద్ధి పోగొట్టుకొనవలెను. భార్య బిడ్డల పట్ల వాళ్ళని ప్రేమగా ఉండాలి, బాధ్యతగా చూసుకోవాలి, అవన్నీ కాదంటలేదండి. వాళ్ళ పట్ల మమకారము, ఆరాటము, ఆత్రము ఇవి ఉండకూడదు. కనుక ధనార్జన కొరకు, భార్య కొరకు, బిడ్డల కొరకు ఆత్రపడు బుద్ధి పోగొట్టుకొనవలెను అంటున్నారండి. ఆ తర్వాత పాయింట్, తన స్వభావము నుండి క్రమముగా భగవద్ధ్యానము వైపునకు వైదొలగవలెను. క్రమంగా మనము మన స్వభావం నుండి అన్నింటి నుండి కూడా భగవద్ధ్యానము వైపు వెళ్ళాలి. అటువైపు మనస్సు మళ్ళించుకోవాలి, అందులో ఉన్న రుచి తెలుసుకోవాలి, దాని మాధుర్యాన్ని అనుభవించాలి అని అంటూ ఇట్టి ప్రవర్తనము వలన అదిగో ఇరవై మూడు పాయింట్లు ఇచ్చారండి. చక్కగా రోజు మనము మననం చేసుకోవాల్సినటువంటి పాయింట్లు. సంసార జీవులకు ఇట్లా ఇదిగో ఈ పాయింట్లన్నీ కూడా చక్కగా పాటిస్తే జ్ఞానం కలుగుతుంది, వైరాగ్యం కలుగుతుంది. ఇట్టి ప్రవర్తనము వలన జ్ఞానము వైరాగ్యము వేగవంతములగును, తన స్వభావము యొక్క వేగము సన్నగిల్లును. మన స్వభావము అంటే మనం ఏవో రకరకాలుగా తిరుగుతుంటాం కదండి, కూడని వాటికి కూడా వెళ్తుంటాం కదా. కనుక తన స్వభావము యొక్క వేగము సన్నగిల్లును, జ్ఞాన వైరాగ్యములు వేగవంతములగును అని చక్కగా సనత్కుమారుడు Prudu Chakravarthy కి బోధిస్తూ ఉన్నాడండి. ఆ వంకతో మనందరికీ కూడా చెబుతూ ఉన్నాడు సనత్కుమారుడు. సంసార జీవులకు క్షేమ మార్గము అట్లాగే మోక్ష మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నాడండి. జీవునకు వెలుపల కనిపించునవి కుండలు, పాత్రలు మున్నగు వస్తు సామగ్రి. బాహ్యంగా బయటికి కనిపించేటువంటివి మనకి వస్తు సామగ్రి. ఇవి భౌతికములు, అంటే ఇవి పదార్థములు, మెటీరియల్స్, భౌతికములు. లోపల అనిపించునవి సుఖములు, దుఃఖములు. బయటికి కనిపించేవి వస్తు సామగ్రి, భౌతికములు. మన లోపల మనం అంతర్ముఖమైనప్పుడు లోకల లోపల కనిపించేటువంటివి ఏంటి? సుఖములు, దుఃఖములు. ఏవో కష్టాలుంటాయి, అట్లాగే సుఖాలుంటాయి. ఇవి భౌతికములు కావు. ఇవి రెండును తనకన్నా వేరుగా తోచుచుండును. యోగ సాధనచే ఆత్మను ఈ రెండింటి యందును దర్శించువానికి సమస్తము తన అంతర్యామిత్వముగా తెలుగును. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అంటున్నారు కదండి. కనుక ఈ రెండింటిని, ఈ బయట కనిపించేటువంటి ఈ భౌతికమైనటువంటి వాటిని, ఈ లోపల కనిపించేటువంటి ఈ సుఖదుఖాదులను, ఈ రెంటిని యోగ సాధనచే ఆత్మను ఈ రెండింటి యందు దర్శించాలి. అట్లా దర్శించేవాడికి సమస్తం కూడా అంతర్యామిత్వంగా తెలుస్తుంది. ఇట్లు ఆత్మజ్ఞానముచే బ్రద్దలు కొట్టబడి ఈ రెండు విధములైన ఆధారములను తనయందు అంతము చెందును.
ఈ జ్ఞానమును అనుభవించువానికి ఆవరణములు ఉండవు, ఇంకా ఒక బార్డర్స్ ఉండవు ఈ జ్ఞానాన్ని అనుభవించేవాడికి. యజ్ఞమున నిప్పు పుట్టించు సాధనము సాధనమును అరణి అందురు. యజ్ఞంలో నిప్పు పుట్టించే సాధనం అంతే కదండి, అరణి అంటారు కదా, రెండు చెక్కలను రాపిడి చేసి నిప్పు పుట్టిస్తారు. వెనక హోమాలు చేయాలంటే అట్లానే నిప్పు పుట్టించేవాళ్ళు. యజ్ఞమున నిప్పు పుట్టించు సాధనమును అరణి అందురు. దాని నుండి పుట్టిన నిప్పు దానిని కూడా దహించుటకు సమర్థమై ఉండును. అంతే కదండి, నిప్పు పుట్టింది దాని నుంచే, దాన్ని కూడా దహించగలుగుతుంది. నిప్పు దేన్ని దహించలేదు, అన్నిటినీ దహిస్తుంది. కనుక దాని నుండి పుట్టిన నిప్పు దానిని కూడా దహించుటకు సమర్థమై ఉండును. యజ్ఞమున మండుచున్న హోమమందు అరణి పడవైచినచో అది కూడా మండి భస్మమగును. మండుచున్న హోమంలో ఈ అరణిని పడేసామనుకోండి, కనుక అది కూడా భస్మమైపోతుంది. దానికేం ప్రత్యేకత లేదు ఆ సందర్భంలో. మాస్టర్ చెప్తున్నారు, ఇట్లు చేయునట్టి హోమమునే సర్వహుతము అను యజ్ఞము అందరు. ఇలాగా చేసేటువంటి హోమాన్ని అంటే అన్నీ అర్పణ చేసేటువంటిది, దీన్ని ఏమంటారు? సర్వహుతము అంటారు. సర్వహుతము అను యజ్ఞము అంటారు. ఇది సన్యాసమునకు చిహ్నము. సన్యాసులు అన్నీ వదిలేయాలి కదండి, కనుక సర్వహుతము అనేటువంటి యజ్ఞము సన్యాసమునకు చిహ్నము. ఆనాటితో అగ్నిహోత్రము పూర్తి అగును. ఇది కేవలము సంకేతము మాత్రమే, అంటే సింబాలిక్ అండి ఇది. ఇలా యజ్ఞము చేయటం సింబాలిక్. మనస్సుతో సంకల్పించి భక్తి యోగమును అభ్యసించినచో మనస్సు అను అరణియందు భక్తి అగ్నిగా పుట్టును. మనస్సు అనేటువంటి అరణియందు, అరణి ద్వారా ఏం పుడుతుంది? అగ్ని పుడుతుంది. మరి అగ్ని ఏంటంటే భక్తి. మనస్సేమో అరణి, భక్తేమో అగ్ని. దాని యందు తన మనస్సు యొక్క స్వభావము, దానితో దాని యందున్న అభిప్రాయములు, నమ్మకములు, రాగద్వేషాదులు అన్నియూ భస్మమగును. తన ప్రత్యేక గుణములు మిగలకుండా వాని నుండి జీవుడు విముక్తి చెందును. అటుపైన తన యందు దైవధర్మము మిగులును. దీనినే హృదయము యొక్క ముడి విప్పుకొనుట అందురు. హృదయము యొక్క ముడి విప్పుకోవటం అండి, అంటే ఇంకా మన ప్రత్యేక గుణాలు ఇంకా ఏమి ఉండవు. దాని నుండి జీవుడు చక్కగా విముక్తి, ఇంకా తన ప్రత్యేక ధర్మాలు ఇవేం ఉండవు కదండి, అందువల్ల విముక్తి చెందుతాడు. అట్లా విముక్తి చెందటాన్ని తనవంటూ ఏం మిగలకుండా దైవధర్మం మిగులుతుంది. అలాంటి స్థితిని హృదయం యొక్క ముడి విప్పుకొనుట అందరూ తెలుసుకొనువాడు, తెలిసికొనువాడు, తెలుసుకొను విషయము అనునవి తెలివి అను దారమునకు రెండంచులు. ఈ రెండును ముడిపడి ఉండుట వలన రెండు త్రాళ్ల వల్లే భ్రమ కలుపును. దీనినే అవిద్య లేక అజ్ఞానము అందురు. అంటే వేరు వేరు అనుకుంటాం, తెలుసుకునేటువంటి వాడు తెలుసుకునే విషయము అట్లా ముడిపడి ఉంటాయిట. రెండు త్రాళ్ల వలె భ్రమ కొలుపుతాయిట. రెండు కాదు ఒకటే, రెండు ఒకటే. రెండు త్రాళ్ల వలె భ్రమ కొలుపును. దీనినే అవిద్య లేక అజ్ఞానము అందురు. దాని ఎందే దేహములు వస్తు సామగ్రి తెలిసి కొనబడు వివిధ శాస్త్రాదులు నిలబడి ఉండును. ఈ ముడి విప్పుకొనుట విద్య అనబడును. అట్టివానికి విద్యలన్నిటిలో తెలియబడువాడు తానే. ఈ స్థితిని అనుభవింపబడుటయే మోక్షమను అనబడును. ఈ స్థితి అనుభవింపబడుటయే మోక్షమనబడును అంటున్నారండి. చూచితివా, జీవుడు నిద్రపోవచ్చున్నప్పుడు కలలు వచ్చును. సనత్కుమారుడు చెప్తూ ఉన్నాడండి. ఇంకా నిద్రపోయినప్పుడు కలలు వస్తాయి, మనకు కూడా వస్తాయి, బాగుంది. అయితే అందు తాను కాక మరి ఏమేమియో కనిపించును. రకరకాలు కనిపిస్తాయండి. ఫ్రెండ్స్ కనిపిస్తారు, వస్తువులు కనిపిస్తాయి, శత్రువులు కనిపిస్తారు, మిత్రులు కనిపిస్తారు, రకరకాలు కనిపిస్తాయి. మరి ఏమేమియో మరి ఏమియో కనిపించును. అవి అన్నీ తన యందు కదులుచున్నవే కదా. అవన్నీ ఎవరు? నువ్వే. అవన్నీ అనేక మంది కనిపించారు, వాళ్ళందరూ నువ్వే. నీ నీ లోపలే జరుగుతోంది కదా కళ, నీకు బయట ఏం జరగట్లేదుగా. అవన్నీ తన యందు కదులుచున్నవే కదా. అయినను తెలివి లేకపోవుట వలన నిద్రలో సుఖదృశ్యములు కనిపించినప్పుడు సుఖము, దుఃఖదృశ్యములు కనిపించినప్పుడు దుఃఖము తాత్కాలికముగా అనుభవింపబడును. అన్నియు తానే అయి ఉండి మతిలేక సుఖదుఖములు అనుభవించుచున్నాడు. తాను రాజైనట్లు లేక దాసుడైనట్లు భావములు కలిగి గుణములుగా కలలో పనిచేయును. అంటే గారిని ఒక్కొక్క కల వచ్చింది ఒకసారి, రాజుగా మనల్ని పట్టాభిషేకం చేస్తున్నట్టు కల వచ్చింది, సంతోషిస్తాం. లేదా ఒక పనివాడిగా ఒకళ్ళ ఇంట్లో చేరినట్టు కల వచ్చింది, ఉదాహరణకి దాసుడైనట్లు ఏ భావములు కలిగి గుణములుగా కలలో పనిచేయును. మెలకువ వచ్చినంతనే సత్యము కాదని తెలియును. అట్లా రాజుగా పట్టాభిషేకం చేశారు, మెలకు వచ్చింది, ఈ రూపు కళ అయిపోయింది, మెలకు వచ్చింది. అప్పుడు ఆ కలలో వచ్చింది సత్యం కాదని తెలుస్తుంది. అరే కలలో నేను రాజు అయిపోయాను కానీ నిజం కాదు అని మెలకు వచ్చినంతనే తెలుస్తుంది. అట్లే తనకన్నా వేరుగా ప్రపంచమున అనుభవించుచున్న గుణముల భేదములన్నీ ఆత్మజ్ఞానము కలిగిన వానికి మాయమగును. ఆత్మజ్ఞానము మెలకువ వచ్చినంతనే ఈ కలలో వచ్చింది సత్యం కాదని ఎట్లాగైతే తెలుస్తుందో, ఆత్మజ్ఞానం కలిగిన వాడికి ఈ ప్రపంచమున అనుభవిస్తున్న గుణముల భేదములన్నీ కూడా మాయమైతయ్యా అని అంటూ ఉన్నారండి.
కనుక సనత్కుమారుడు మంచి విషయాలు చెప్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.